Hello viewers, welcome back to Kala's Vlogs. మీకు ఈరోజు ఈ వీడియోలో anapakaya fry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కాస్త కాగ కాగేంత వరకు వెయిట్ చేద్దాము. ఆయిల్ బాగా కాగిందండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని అవి కాస్త ఫ్రై ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాము. ఆ తర్వాత అలాగే దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, అల్లం ముక్కలు వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. సో అవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసుకోవాలండి. ఆనపకాయ ముక్కలన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. సో ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని ఆ తర్వాత చిటికెడు పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు మూత తీసి చూద్దాం. సో చూసారుగా ఆనపకాయలో ఉన్న వాటర్ మొత్తం వచ్చింది కదండి. ఇది ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఇంకా కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూద్దామండి. సో చూసారుగా మనకి వాటర్ అంతా మనకి అబ్జర్వ్ అయిపోయిందండి. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు కూడా మనకి చక్కగా ఉడికాయి కదా. ఇప్పుడు కాస్త కారం వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందాము. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకుందామండి. వేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ అయ్యే వరకు బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఒకసారి సాల్ట్ సరిపోకపోతే ఒకసారి సాల్ట్ వేసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనిద్దాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. సో చూసారుగా మనకి కర్రీ మొత్తం రెడీ అయిపోయిందండి. ఆయిల్ మొత్తం మనకి చూసారా పైకి వచ్చింది. సో మనకి చక్కగా కర్రీ అయితే అయిపోయింది. ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ కిందకి దించేసుకుందాము. ఇప్పుడు ఇది సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. సో చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీగా anapakaya fry రెడీ అయింది కదండి. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగా వచ్చిందండి రెసిపీ. మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది మా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. Thank you friends, thank you for watching.